నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు రచించిన ఏం చేస్తాం ఆళ్ళు మనోళ్ళు అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో 17/12/1982లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఇంత క్రితం మీకు మా రాజు గురించి చెప్పానా? లేదు కదూ? అయితే రాంబాబు గురించి చెప్పుండను. ఏమంటే వాళ్ళిద్దరూ అవ్వాయి తువ్వాయి, బొమ్మ బొరుసు, తలుపు ద్వారబంధం, కప్పు ప్లేటు, ఇడ్లీ సాంబారు, పెసరట్టు ఉప్మా వగైరా వగైరాల్లా ఎప్పుడూ కలిసి మాత్రమే కనిపించే ఓ ద్వంద్వ సమాసము, మిశ్రమ పదార్థమును. ఒకడుంటే రెండో వాడు ఉన్నాడని వేరే చెప్పక్కర్లేదు. ఒకడి గురించి ప్రస్తావించామా రెండో వాడి ప్రసక్తి తెచ్చామన్నమాటే. ఇద్దరిలో ఏ ఒక్కడిని వదిలి రెండో వాడి గురించి చెప్పటం అనేది సమగ్రమై చావదు. అసంపూర్ణమై అఘోరించడమే కాకుండా మహాపాపం ఒకటొచ్చి నెత్తిన చుట్టుకుంటుంది. సగం సగం కథ చెప్పిన వాడికి మొండి తేలుకుట్టినట్టు. వీళ్ళిద్దరూ అంత అన్యోన్యమైన జంట అయితే ఒకరి పోలికలు ఒకరికి, ఒకరి అలవాట్లు మరొకరికి తప్పకుండా ఉండే ఉంటాయి కాబోలు అని మీలో ఎవరైనా అనుకుంటే మాత్రం పూర్తిగా పప్పులో కాలేశారన్నమాటే. ఏమంటే ఒకడిది ఉత్తర ధ్రువం, మరొకడిది దక్షిణ ధ్రువమును. విజాతి ధ్రువాల మధ్య ఆకర్షణ అనే సైన్స్ సిద్ధాంతం ప్రకారం వాళ్ళిద్దరూ కలిశారు. రాంబాబు అధమం రోజుకు 2 సార్లైనా స్నానం చేస్తే రాజు 2 రోజులకు ఒక మారైనా ఒళ్ళు తడపడు. వాడొత్త కాకి బాపతు. మడత నలగని బట్టలు కట్టుకోవటం రాంబాబు పద్ధతి అయితే తొడిగిన బట్టలు ఒంటిని చెరగాల్సిందే కానీ వాటికి వేరే విధంగా విమోచన ఉండకూడదు అనే సిద్ధాంతం రాజుది. సిగరెట్టు బీడీ అంటే రాంబాబు వాంతి చేసుకుంటాడు. రాజుకు అవి లేకపోతే క్షణం గడవదు. ప్రతిదీ టైం ప్రకారం ఒక పద్ధతిగా జరగాలి అని రాంబాబు అంటే టైం ఏమిటై గోంగూర, ఎప్పుడు ఏది అవసరమైతే అలా చేసి పడేయటమే అంటాడు రాజు. అప్పు ఇవ్వటం రాంబాబుకు అలవాటు లేకపోవచ్చు, కానీ అది తీసుకోకపోతే ఇంకా రోజల్లా రాజుకు మతిపోతుంది. ఒకడు పచ్చగా బంగారంలా బొద్దుగా ఎత్తుగా ఉంటే రెండోవాడు పీలగా నల్లగా పొట్టిగా ఏడుస్తాడు. ఎంతెందుకు, ఒకడిని తయారు చేశాక భగవంతుడు తమాషాగా సరదా కోసం సరిగ్గా వ్యతిరేక రూపంలో మరొకడిని సృష్టించాడా అన్నట్టుంటారు ఇద్దరూను. అయితే ఇద్దరిలోనూ కొన్ని సామాన్య గుణాలు లేకపోలేదు. నిజానికి అదే వాళ్ళిద్దరికీ స్నేహాన్ని, విడిపోని అనుబంధాన్ని కల్పించిందేమో ఏమో, అయితే కావచ్చు. మనంతటి వాడు లేడు, మనం చాలా తెలివైన వాళ్ళం అనే ధీమా ఇద్దరిలోనూ సమపాళ్లలోనే ఉంది.
అంతా మనకు తెలుసులే అనే ఆ అహంకారపు పొరకి వెనకాల నివురు కప్పిన నిప్పులా వేపకాయంత వెర్రి, ఆవగింజంత అమాయకత్వం ఉంది అన్న సంగతి తక్కిన వాళ్లకు తెలియవలసిందే కానీ చస్తే వాళ్ళిద్దరికీ తెలియదు. ప్రగల్భాలు పలకటంలో ఒకరికొకరు తీసిపోరు. అలాగని ఏదైనా పని చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం దాన్ని ఎలా ఎగ్గొట్టడమా అనే ఆలోచన ఇద్దరికీను. కర్మంగాలి ఆ పని గనక వచ్చి నెత్తి మీద పడి ఇంకా చెయ్యక తప్పని పరిస్థితి ఏర్పడితే మాత్రం వాళ్ళు చేసే హంగామా, చూపే కంగారు, పడే త్రొక్కిసలాట చూసి తీరాల్సిందే కానీ చెప్పనలవి కాదు. అవునా? అలాంటి పక్షులతో కలిసి ఒకే ఆఫీసులో పక్క పక్కన పనిచేయటం అంటే ఎంత ఇబ్బందో కాస్త ఆలోచించండి. వాళ్లతో కలిసి తిరిగామా, ఒరేయ్ ఇద్దరు కాదురో ఈ వెర్రి వాళ్ళు ముగ్గురు అంటూ వాళ్ళ నామావళిలో ఎక్కడ చేర్చేస్తారా అని భయం. అలా తిరగకుండా ఉందామా అంటే అందుకు వీల్లేని పరిస్థితి. ఎందుకు వీల్లేదా? రాంబాబు స్వయాన నా క్లాస్మేట్, కలిసి బియ్యదాకా చదువుకున్నవాణ్ణి. ఇవాళ కాదు కాదంటూ దూర దూరంగా ఉండటం ఎలా? ఇకపోతే రాజు, వాణ్ణి అసలు వదలటానికే వీల్లేదు. ఏమంటే వాణ్ణి తీసుకొచ్చి ఉద్యోగంలో చేర్పించేనాడే, బాబు మావాడుత్త వెర్రి మేళం, పరధ్యానం సరుకు, కొంచెం కనిపెట్టి చూస్తూ ఉండు నాయనా అంటూ వాడి మెడనున్న గొలుసును నా చేతికిచ్చి వాడి బాధ్యత అంతా నాకు అప్పగించి మరీ చక్కపోయాడు వాళ్ళ నాన్న. అక్కడికి తప్పించుకోవాలనే చూశాను. అదేమిటండి, అతనేం చిన్నవాడా చితకవాడా? డిగ్రీ తీసుకుని ఉద్యోగంలో చేరబోతున్న వాడికి గార్డియన్ ఎందుకండి? పహిల్వానికి బాడీ గార్డులాగా? అసలు నన్ను అడిగితే మీరు కూడా ఇంత దూరం రావటం అనవసరం అంటాను. ఉద్యోగంలో చేరేవాడు ఆ మాత్రం స్వతంత్రంగా చేరలేడు, వెనకాల మీరుండాలా అన్నాను. అందుకైనా కాదు నాయనా, నేనెందుకు చెప్తున్నానో విను అన్నాడు. అప్పుడు ఆయన అలా ఎందుకు అన్నాడో తర్వాత కానీ నాకు అర్థం కాలేదు. ఇలా వీళ్ళిద్దరూ నాకు దఖలు పడ్డారా? సరే, ఈ బాధ్యత ఎలాగూ తప్పదు కదా అని నాకు దగ్గరలోనే ఒక రూమ్ చూసి ఇందులో ఉండండర్రా అన్న వాళ్ళిద్దరినీ. రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బళ్ళోకి తీసుకువెళ్ళినట్లు నాతో పిలుచుకుపోవటం, తిరిగి వచ్చేటప్పుడు ఆ రెండు శాల్తీలను జాగ్రత్తగా రూమ్ దగ్గర దిగబెట్టడం, ఆఫీసులో అరగంటకోసారి వాళ్ళ సీట్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆఫీసు పని ఎలా వెలగబెడుతున్నారో అజమాయిషీ చేయటం, అవసరమైతే వాళ్ళ పని కూడా అప్పుడప్పుడు నేను చేసి పెడుతూ ఉండటం, ఆఫీసర్ వేసే చీవాట్ల నుంచి నా శాయశక్తులా తప్పిస్తూ ఉండటం, ఇదో నిత్య విధి అయిపోయింది నాకు. ఆఫీసులో చేరిన కొత్తలో ఇద్దరు ఉమ్మడిగానో విడివిడిగానో చేసిన ముచ్చట్లు చెప్పలేనన్ని. సెలవు చీటీ పెట్టకుండా ఆఫీస్ ఎగ్గొట్టి 4-5 సార్లు మ్యాట్నీలకు చెక్కేశారు. ఏం దొరలు, గైరు హాజరు కావటం మహా జోరుగా ఉందే.
మెమోలుచ్చుకుంటారేమిటి అన్న ఆఫీసర్ ఉరుములకి ఇద్దరి కళ్ల నుంచి జడివాన. వాళ్ల బేర్మనే స్థితి చూసి, సార్ నాదే పొరపాటు, నిన్న వాళ్ళిద్దరూ లీవ్ పెట్టి ఆ సెలవు చీట్లు నాకు ఇచ్చారు సార్, నేనే తమకివ్వటం మర్చిపోయాను అని నేను సంజాయిషీ ఇచ్చుకున్నాను 2-3 సార్లు. వచ్చిన ప్రతి రూపాయి మనీ ఆర్డర్కి ఒక అప్లికేషన్ ఫారం చొప్పున పంపించవయ్యా అంటూ మేనేజర్ పురమాయించి 1000 అప్లికేషన్ ఫారంలు ఇస్తే 500 రూపాయలకు 1000 ఫారాలు పంపి ఊరుకున్నాడు రాంబాబు ఓ మాటు. ఇదేమిట్రా నిన్ను తాగలయ్యా ఎలా చేశావు అంటే, నేను జాగ్రత్తగానే పంపించానురా, ఈ డబ్బులోనో ఫారాల్లోనో ఏదో మ్యాజిక్ ఉండుంటుంది, నిజం నిజంరా, నా మాట నమ్ము, ఒట్టు నీ తోడు అంటూ నా నెత్తి మీద చేయి పెట్టబోయాడు. ఏమిటి ఇలా అయిందని ఆరా తీసి తెలుసుకుంటే తీరా వాడు చేసిన పని ఇది. ప్రతివాడు తనకొక ఫారం పంపవలసిందని ఉత్తరం రాస్తూ దాంతో తను కట్టిన మనీ ఆర్డరు బాపతు రసీదు కూడా జతపరుస్తాడు కదా, ఆ రసీదు చూస్తూనే ఇంకేం రసీదు ఉందిగా రైట్ అంటూ ఓ ఫారం పంపేసేవాడు. మర్నాడు ఆ రసీదు తాలూకు మనీ ఆర్డర్ వచ్చేది. మనీ ఆర్డర్కి ఒక ఫారంగా అంటూ మళ్ళీ ఇంకో ఫారం పంపేవాడు. ఫలితంగా ఒక్కొక్క ఆసామికి 2 ఫారంలు వెళ్ళాయి. ఇలా ఒక్కొక్క రూపాయికి 2 ఫారాల చొప్పున పంపేసి హమ్మయ్య అని చేతులు దులుపుకుని కూర్చున్నాడు. చూస్తే వచ్చినవి 500 రూపాయలు, వెళ్ళినవి 1000 ఫారాలును. ఈ సంగతి తెలిసి ఆఫీసరు నరసింహావతారం దాల్చి వీడిని చీల్చేయటానికి సిద్ధమైతే ఆఫీసులో వాళ్ళంతా కలిసి వాణ్ణి రక్షించేసరికి తాతలు దిగొచ్చారు. ఇలాగే ఇంకో మాట, మేనేజర్ అందరికీ అన్ని పనులు అప్పగిస్తే తనకు అప్పగించిన పని తాగలేయటం మొదలెట్టాడు రాజుగాడు. నాయనా నువ్వేం చెయ్యనక్కర్లేదు కానీ టపాల్లో వచ్చిన కవర్లు చింపి వాటి లోపలున్న కాగితాలు మాత్రం తీసి జాగ్రత్తగా బొత్తు పెట్టు అంటే ఓ దానికేమంటూ లోపల కాగితాల సమేతంగా కవర్లను చింపేసి మొత్తం కరస్పాండెన్స్ అంతని చింపి పోగులు పెట్టాడు. ఆ రోజున ఇద్దరు మనుషులను చెరో జబ్బా పట్టుకుని ఆపాం గనక గాని లేకపోతే పిచ్చి కోపంతో వాణ్ణి మేనేజరు చావబాదేసుండును. ఆ మధ్య ఓ రోజున టైం అయిపోయిందని రాంబాబు గబాగబా ఆఫీస్కి వస్తూ ఉంటే దారిలో చెప్పు తెగిపోయిందిట. ఈడ్చుకుంటూ ఎంతసేపు నడుస్తామని చెప్పి చెప్పులు చేత పట్టి వచ్చేసి అలా ఆ మట్టునే సంతకం పెట్టడం కోసం సరాసరి ఆఫీసర్ గారి రూంలోకి వెళ్ళిపోయాడు. వగర్చుకుంటూ ఎండ వేడికి జేగురించిన మొహంతో చెప్పు పుచ్చుకొని పెద్ద పెద్ద అంగలేసుకుంటూ తన కేసు వస్తున్న రాంబాబును చూసి ఏం అఘాయిత్యం చేస్తాడోరా దేవుడా అని కంగారుగా కుర్చీలో నుంచి లేచారు ఆఫీసర్ గారు తత్తరపాటుతో. ఆ తర్వాత స్థిమితంగా అర్థమైందిట అది ఆయాసమే కానీ ఆవేశం కాదని, చేతిలో ఉన్న చెప్పులు స్వార్థం కోసమే కానీ పరార్థం కోసం కాదనేను. అర్థమైన తర్వాత ఆయన ఆఫీసులో అందరికీ చెప్తే ఆయన నవ్వా మేము నవ్వా, ఇంతమందివి నవ్వుతూ ఉంటే అర్థమై చావదే వాడికి. పైగా మీరంతా ఎందుకు నవ్వుతున్నారు అని ప్రశ్న ఒకటి.
అవునా? మొన్న ఈ మధ్య రాజు ఏం చేశాడు? పనిమాల మేనేజర్ దగ్గరికి వెళ్ళి అతి సీరియస్గా, అదేమిటండి ఎప్పుడు చెప్పారు కాదు, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మీకు బంధువులా అన్నాడు అందరూ ఉండగా. ఆయనకు మతిపోయి ఒక్క క్షణం ఆ మట్టునే ఉండిపోయి ఆ తర్వాత మహా ఇబ్బంది పడిపోయి, ఏమిటయ్యా నువ్వు అనేది, ఠాగూర్ ఏమిటి, నా బంధువేమిటి అన్నాడు గట్టిగా. దాంతో వీడు ఊరుకోవచ్చినా, ఓహో దాచకండి సార్, నేను చూడలేదనుకున్నారా ఏంటి? నిన్న సాయంత్రం మీ సీటు దగ్గరకు వచ్చి ఇవాళ రాత్రి నేను భోజనానికి రానురా, అమ్మాయికి చెప్పు నాకు బియ్యం పోయొద్దని అంటూ వెళ్ళలేదా ఆ పొడుగులాల్చి గడ్డపైన? కొంచెం ఆయనకు రికమెండ్ చెయ్యండి సార్, నా పద్యాలున్నాయి సర్ది పెట్టమని అన్నాడు. అంతా నోరావలించి వింటూ ఉంటే ఆయన కూడా గుడ్లు అప్పగించి కాసేపు చూసి ఆ తర్వాత విరగబడి నవ్వి, ఓ నీ అసాధ్యం కోలా, ఆయన మా పెంతండ్రోయ్, ఠాగూరు కాదు ఏమీ కాదు, ఈ మధ్య సన్యసిస్తానంటూ గడ్డం పెంచి లాల్చి వేశాడు. ఇంకా పాత ప్రియురాండ్ర మీద కొత్త ఆవకాయ మీద భ్రమ తీరక తటపటాయిస్తున్నాడు. అప్పుడప్పుడు ఇలా వచ్చి కనిపిస్తూ ఉంటాడు. చాలే నీ ఠాగూరు నువ్వును అన్నాడు. అందరూ గొల్లును నవ్వి నాకేసి చూశారు. చూశావా మీ మిత్రుడి తెలివి అన్నట్టు. చెప్పొద్దు, నాకు ఆ క్షణంలో వాణ్ణి చంపేయాలన్నంత కోపం వచ్చింది. పో పోయి నీ పని చూసుకో, తెలివి తక్కువ వాగుడు నువ్వును అన్నా చేదరించుకుంటూ. ఇప్పుడు నేనేం తప్పు మాట అన్నానని నన్నెందుకు ఇలా విసుక్కుంటావు అంటూ గింజుకుంటాడే తప్ప అర్థం చేసుకోడే. ఆఫీసులో ఇలా అఘోరించేవాళ్ళు పోనీ రూములోనైనా సజావుగా ఏడుస్తున్నారా అంటే అది లేదు. ఒకరోజు రాత్రి నేను సెకండ్ షో సినిమా నుంచి తిరిగి వస్తూ ఉంటే మూసేసి ఉన్న వాళ్ళ తలుపుకి ఒక చిన్న హరికేన్ లాంతరు తగిలించుంది. ఇదేమిటా అని దగ్గరకు వెళ్ళి లైటు ఒత్తి హెచ్చించి చూద్దును కదా, ఓ కాగితం తలుపుకు జిగురుతో పకడ్బందీగా అతికించుంది. దాని మీద పెద్ద పెద్ద అక్షరాలు, మా రూంలో విలువైన సామాన్లు ఏమీ లేవు అని. ఈ రాత ఏమిట్రా మీ మొహాలు ఈడ్చా అని లేపి అడుగుదామనుకుని ఈ అర్ధరాత్రి వేళ ఆరాలు కేకలు ఎందుకని మా ఇంటికి వెళ్ళిపోయి మర్నాడు పొద్దుటే వెళ్ళి అడిగాను. అదా, అది చాలా దూరం ఆలోచించి చేశాంలే అన్నారు. ఏమిటట ఆ దూరపు ఆలోచన అన్నా. క్రితం రోజు మా పక్కింట్లో, ఆ క్రితం రోజు ఆ పక్కింట్లో ఇలా ఒక వరుస ప్రకారం దొంగతనం జరుగుతోంది. ఆ లెక్క ప్రకారం చూస్తే నిన్నటి దొంగతనం మా రూమ్లో జరగాలి. తీరా దొంగతనం జరగటం, ఆ దొంగ మహానుభావుడెవరో తలుపులు బద్దలు కొట్టి లోపలికి ప్రవేశించటం, మేమిద్దరం జడుసుకుని చావటం, ఖరీదైన వస్తువులేమి దొరక్కపోయేసరికి ఆయన గారికి ఆగ్రహం రావటం, మమ్మల్ని ఆ కోపంలో చితకబాదటం, ఇదంతా ఎందుకు వచ్చిందని దూరం ఆలోచించి విలువైన వస్తువులేవి మా రూమ్లో లేవని ఆ నాలుగు మాటలు రాసి తలుపు అంటించాం. అంటించడం అయ్యాక ఓ అనుమానం వచ్చింది. మనం రాసింది చీకట్లో వచ్చే ఆ దొంగకి ఎలా కనిపిస్తుంది? ఆయన చీటీ చూడకుండా కార్యరంగంలోకి దిగితే మా ప్రయత్నం అంతా వృధాయే కదా. అందుకని చీకట్లో ఆయనకు చీటీ స్పష్టంగా కనిపించడం కోసం హరికేన్ లైటు ఒకటి వెలిగించి ఆ పక్కనే ఉంచాం.
అంతే, మా ప్రయత్నం అమోఘంగా పనిచేసింది. రాత్రి మా రూంలో దొంగ పడలేదు తెలుసా అంటూ హుషారుగా జమిలి కంఠాలతో డ్యూయట్ పాడినట్లు గడగడా చెప్పేసి ఆఖర్న, కానైతే తెల్లారేటప్పటికీ ఆ లైటు మాత్రం లేదు అంటూ నీరసంగా ముక్తాయింపు పలికారు. అఘోరించినట్లే ఉందిలేండి మీ తెలివి అన్నాను ఇంకా ఏమనాలో తెలియక. ఒక ఆదివారం నాడు నేను వాళ్ళ రూమ్కి వెళ్ళేసరికి ఇద్దరు కూర్చుని పగలబడి నవ్వుకుంటున్నారు. పక్కన చూస్తే పిడతల్లో పెట్టిన రెండు జామ మొక్కలు కనిపించాయి. ఏమిట్రా కథ, నవ్వుతున్నారేమిటి అంటే పాట కచేరీలో పాల్గొంటున్న జోడు సన్నాయిల్లాగా ఒకడొక మాట ఒకడో మాట చొప్పున ఇలా చెప్పారు. పొద్దున్నే జామ అంట్లు పట్టుకొచ్చాళ్లే ఒకడు, మాకు రేటు తెలియదనుకున్నాడు కాబోలు, ఒక్కొక్కటి 2 రూపాయలు చెప్పాడు. సరిగ్గా చెప్పు, మాకు రేటు తెలియదనుకోకు, మాది కడియపు లంకే అని బొంకాను. దాంతో వాడు జంకాడు. ఇంతకీ ఎలా ఇస్తావు, ఇచ్చే బేరం చెప్పు అన్న. వాడు చాలాసేపు తంటాలు పడ్డాడు, బతిమాలాడు. మరో మాట అనండి అన్నాడు. చివరికి ఎంతకిచ్చాడో తెలుసా? రెండు కలిపి రూపాయిన్నరకి. ఇద్దరూ మళ్ళీ పకపకా నవ్వటం మొదలుపెట్టారు. నాకు ఆశ్చర్యం వేసింది. ఏమో అనుకున్నాను కానీ మీరు మొత్తానికి తెలివైన వాళ్లేరా అన్నా. మరేమిటనుకున్నావు అన్నట్లు నాకేసో మారు చూసి ఆ తర్వాత ఒకళ్ళ వైపు ఒకళ్ళు తిరిగి మీసమైతే దూకోలేదు కానీ కాస్త ఇంచుమించు అంత పనే చేశారు. ఇంత చవకగా ఎవడిచ్చాడ్రా అన్న ఆశ్చర్యంలో నుంచి ఇంకా తేరుకోలేక. మరేమిటనుకున్నావు, బేరమా మజాకా? మళ్ళీ మొదలెట్టకండి జోడు సన్నాయిలు మీరును, గట్టిగా ఒక అరుపరిచా. ఇద్దరూ గప్చిప్పుగా నోరు మూసేశారు. సర్లేండి, ఇంతకీ ఏం చేస్తారు ఈ మొక్కల్ని అడిగాను. ఏం చేయటం ఏంటి, పిడతలు బద్దలు కొట్టడం, అంట్లు రెండు నేలలో పాతటం, ఈ మాత్రం తెలియదా అన్నట్లు నన్ను చూసి నవ్వారు. అది తెలుసులేవోయ్, మీకు ఇల్లేది, ఉన్నది అద్దిల్లు కదా అన్నాను. అద్దిల్లు అయితే మనం ఇవాళ పాతుతాము, 10 ఏళ్ళు పోయాక మనం ఇక్కడ లేకపోయినా అప్పుడు ఈ ఇంట్లో ఉన్నవాళ్ళు మన పేరు చెప్పుకొని హాయిగా జామ పడి తింటారు. మనం చేసే ప్రతిదీ స్వార్థం కోసమే చేస్తామా, పరోపకారార్థం కూడా అంటూ రాజు వాక్యం పూర్తి చేశాడు. సరే కానియండి, అద్దె ఇంటికి అలంకారాలు అన్నాను నిట్టూరుస్తూ. 1 2 3 అని టప్ అని ఇద్దరు చెరొక పిడతని బద్దలు కొట్టారు. కొడితే ఏముంది, ఆ పిడతల్లో ఉన్నవి అంట్లు కాదు. రెండు పిడతల్లోనూ రెండు కొమ్మలు గుచ్చి పట్టుకొచ్చి ఈ పిచ్చి కొయ్యలకిచ్చి రూపాయిన్నర ఎగరేసుకుపోయాడు. వాడెవడో ఘటికుడు. ఒరేయ్ చూసారా, ఇదిరా మీ తెలివి అన్న ఆ కొమ్మలను చూపించి మట్టి పిడతల్లా విచ్చిపోయిన వాళ్ళ ముఖాలకేసి చూసి పకపకా నవ్వుతూ, వాళ్ళైనా తక్కువ తింది. వెంటనే ప్లేటు ఫిరాయించి, పోవోయ్ మాకు తెలియకేం కాదు, ముందే తెలుసు ఇవి కొమ్మలని వీటికి వేళ్లు లేవనిను. అయినా పోనిద్దు, పొద్దున్నే వచ్చాడు బీదవాడు, ఓ రూపాయో రూపాయిన్నరో తింటే ఏం పోయిందని ధర్మం చేశాం. లేకపోతే ఈ అద్దె కొంపని జామ మొక్కలతో అలంకరించేటంతటి వెర్రివాళ్ళమేం కాదు అంటూ డబాయించారు. అలాంటి సజ్జుకి హంపి గురించి చెప్పడం ఎందుకు? బతిమాలితే మాత్రం కమలాపురం నాతో తీసుకువెళ్తానులేండి అని నేను ఒప్పుకోవటం ఎందుకు? బుద్ధి గెడ్డి తిని అన్నాను. కమలాపురంలో మా అన్నయ్య ఇంజనీరుగా ఉంటున్నాడు. ఈ సంక్రాంతి సెలవులు 3 రోజులు అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి హంపి శిథిలాలు దగ్గరే కదా, చూసి వస్తాను అని. ఇంకా చూసుకోండి, దాంతో పట్టుకున్నారు ఇద్దరు చెరోవైపును. మమ్మల్ని కూడా తీసుకువెళ్ళరా, మాకు ఆ హంపి శిథిలాలు నువ్వు తప్పిస్తే ఎవరు చూపిస్తారు చెప్పు అంటూ. నేటి హంపి ఒకనాటి కిష్కింధట. జన్మస్థలాన్ని చూసి రావాలని మీకు కోరిక కలగడం సహజమే, సరే బయలుదేరండి అన్నా. ప్రయాణంలో కూడా శుభ్రమైన బట్టలు వేసుకోడు, ఈ గోనె గుడ్డల వాడితో నేను రాలేను అని రాంబాబు. అసలు నువ్వు నాకు 50 రూపాయలు అప్పిస్తేనే నీ ప్రయాణమైనా నా ప్రయాణమైనా అని రాజు. నువ్వు నాలుగు పీక్కున్నా నయా పైసా ఇచ్చేది లేదు అని మళ్ళీ రాంబాబు. అయితే కదిలేది లేదు, ప్రయాణం క్యాన్సిల్ అని రాజు. నీకు టైం సెన్స్ లేదు, అవతల రైలుకు టైం అయింది అని వాడు. నువ్వు టైము గీము అన్నావంటే నాకు చిర్రెత్తుకొస్తుంది, ఏమిట్రా టైము అని వీడు. చూడరా, సిగరెట్ కాలుస్తూ మీద మీదకొచ్చి మొగ మొహం మీదకి ఎలా వదులుతున్నాడో. సంగీత కచేరీలో మృదంగం వాడు ఘటం వాడు లాగా ఒకడికంటే ఒకడు రెచ్చిపోతూ ఉంటే నేను వెంటనే పల్లవి అందుకున్నట్లు, నోరు మూసుకుని కూర్చుంటారా కూర్చోరా, హంపి చేరుకునేదాకా నోరు విప్పారంటే మిమ్మల్ని అక్కడి నుంచి అలాగే పంపించేస్తాను, అయినా మీరిద్దరు ఒకవైపున ఉండకండి, చెరొకరు నాకు చెరొక వైపున కూర్చోండి అని గట్టిగా అరిచాను. దాంతో మా స్టేషన్ నుంచి రైలు హౌస్పేట స్టేషన్ చేరుకునేదాకా మా ముగ్గురు మధ్య అక్షరాల పులి మేక గడ్డి మోపు ఆట అయింది. ఇద్దరూ మాట్లాడటానికి కూడా భయపడి ఊరుకుని ఏం కావాల్సి వచ్చినా సంజ్ఞలతోనే సరిపెట్టడం ప్రారంభించారేమో. ప్రయాణానికి హాయిగా ఉంది. దారిలోనే కాదు, కమలాపురం చేరుకున్నా కూడా నోరు విప్పితే ఒట్టు. మా అన్నయ్య పలకరించినప్పుడు, మా వదిన అన్నం వడ్డించినప్పుడు, మా అన్నయ్య గారి పిల్లలు దగ్గరకు వచ్చినప్పుడు నోరు మెదపకుండా తక్కువ మాట్లాడుతూ ముభావంగా ఉండటం వల్ల వీళ్ళెవరో పెద్ద మనుషులు కాబోలు అనుకున్నారు మా వాళ్ళంతా. ఆ మౌనం మౌనం మళ్ళీ మమ్మల్ని ముగ్గురిని మా అన్నయ్య జీపులో హంపి శిథిలాల దగ్గరకు తీసుకువెళ్లేదాకా అలాగే ఉంది. శిథిలాలు చూసేసరికి మూగవాళ్లకు ఒక్క మారు మాట వచ్చినట్లు, అబ్బా వీటిని చూస్తూ ఉంటే కడుపు తరుక్కుపోతోందిరా అంటూ ఒకడు, ఒకనాటి ఆంధ్ర మహాసామ్రాజ్యానికి రాజధాని అయిన ఈ పట్టణానికి ఎటువంటి దీనస్థితి పట్టింది అంటూ మరొకడు అరిచి ముఖాలు దీనంగా పెట్టారు. వాళ్ళ ఆంధ్రాభిమానం చూసేసరికి మా అన్నయ్యకు ఎక్కడా లేని గౌరవం వచ్చినట్టుంది.
ఎంతో ఓపికతో ఏనుగుల శాల, దసరా గుట్ట, రాతిరథం, సప్తస్వరాల మండపం, ఉగ్ర నరసింహస్వామి విగ్రహం, హజారా రామస్వామి దేవాలయం అన్నీ ఒక్కొక్కటే చూపిస్తూ ప్రతిదాని చరిత్ర సవివరంగా చెప్పసాగాడు. వాడు చెప్పే గొప్ప సంగతికి మామూలు సంగతికి కూడా సమానంగానే అబ్బా, ఆహా, ఓహో, అవునా, నిజంగానా అంటూ టెలిగ్రాఫిక్ లాంగ్వేజ్లో తమ ఆశ్చర్యాన్ని ఆనందాన్ని బట్వాడా చేయసాగారు రాజు రాంబాబును. ఆ రాళ్ళు చూశారా? ఆహా, వాటి మధ్య నుంచే ఓహో తుంగభద్రా నది ప్రవహిస్తోంది, అలాగా. ఈ రకంగా కాసేపు సాగేసరికి మా అన్నయ్యకు అనుమానం వచ్చింది. తను చెప్పింది వీళ్ళకేమైనా అర్థమవుతుందా లేక ఊరికే బుర్ర ఊపుతున్నారా అని. నాకేసి ప్రశ్న అర్థకంగా చూశాడు. నేను కంగారుగా ముఖం మరోవైపుకు తిప్పి ఎటో చూడసాగాను. విరూపాక్ష దేవాలయం ముందున్న విశాలమైన వీధికొచ్చాము. అక్కడ పువ్వులు అమ్ముతున్న ఆడవాళ్ళని చూసేసరికి తన్మయత్వం వచ్చిందో ఏమో కర్మ, ఇచ్చోటనే కదా అంటూ ఓ పద్యం అందుకుని వెంటనే నాలుక కరుచుకుని, అన్నట్టు ఇది జాషువా గారి శ్మశానంలోది కదూ, కొడాలి వారి హంపీ క్షేత్రంలో ఉన్న పద్యం ఏమిటి చెప్మా అంటూ ఆలోచనలో పడ్డాడు రాజు. వాడు చేసిన రాగాలాపన వింటూనే నేను కోపంగా చూశాను, పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు అని. కానీ అప్పటికే ఓ పిచ్చి పని చేయనే చేశాడు. ఈ పువ్వులమ్మే పుష్పలావికల గురించి శ్రీకృష్ణదేవరాయలు తన ఆముక్త మాల్యదలో ఏం శృంగారపరంగా చెప్పాడు అంటూ, వెలది ఈ నీ దండ వెల ఎంత అంటూ పాడుతూ పెద్ద పెద్ద అంగలేసుకుంటూ పువ్వులమ్ముతున్న ఓ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు. వీడిది ఏ బాపత పైత్యమో అర్థం కాక ఆ అమ్మాయి తెల్లబోయి చూసింది. నాకు తెలియదా, ఇచ్చట పుట్టిన చిన్న పిల్లైనా జాణ ముగ్ధలాగా అలా తెల్లబోతావేమిటి జాణ అన్నాడు. ఆ అమ్మాయికి జాణ అన్నమాట అర్థమైనట్టుంది. ఎవడివిరా నువ్వు, నన్ను జాణ అంటున్నావు, నా జాణతనం నువ్వేం కనిపెట్టావు అంటూ కచ్చా బిగించి ఒంటికాలి మీద లేచింది. జనం చుట్టూ చేరారు. రాజు బిక్కమొహం వేశాడు. ఇలాంటి వాడని వేసుకొచ్చావేమిట్రా అన్నట్టు మా అన్నయ్య నాకేసి చూశాడు. నాకు తల కొట్టేసినట్లయింది. రాబోయే ప్రమాదాన్ని గ్రహించి గబగబా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి బతిమాలి బామాలి చేతిలో 2 రూపాయలు పెట్టి మా వాడికి మతిస్థిమితం లేదని చెప్పి నమ్మించి ఆ గండం తప్పించేసరికి తాతలు దిగొచ్చారు. ఇంటికొచ్చి రాత్రి భోజనాలయ్యాక ఉన్న 2 మంచాలు అతిథులు కదా అని వాళ్ళకి పక్క గదిలో వాల్చి పక్క వేశాక యువతల హాల్లో నేను, మా అన్నయ్య, పిల్లలు, మా వదిన అంతా నేల మీద పక్కలు పరుచుకున్నాం. ఆ గదిలో రాజు రాంబాబు నిద్రపోయి ఉంటారు. హాల్లో మేమింకా కబుర్లు చెప్పుకుంటున్నాం. రాత్రి 10:30 దాటి ఉంటుంది. ఇంతలో ఆ గదిలో నుంచి 2 పిల్లులు దెబ్బలాడుకుంటున్న శబ్దం వినిపించింది. మాయదారి పిల్లులు దెబ్బలాడుకుని దెబ్బలాడుకుని ఆ పెద్ద మనుషుల మీద ఎక్కడ ఉరుకుతాయో, నడవరా తరిమేద్దామంటూ మా అన్నయ్య కర్ర పుచ్చుకుని హడావుడిగా ఆ గదిలోకి జొరబడ్డాడు.
ఆ హడావుడికి రాంబాబుకైతే మెలకు రాలేదు. కానీ ఏమిటేమిటి అంటూ రాజు మాత్రం లేచి కూర్చున్నాడు. చూస్తే ఏముంది, అక్కడ పిల్లులు లేవు, కుక్కలు లేవు. రెండు పిల్లుల బుసలు హాయిగా నిద్రపోతున్న స్థూలకాయుడు రాంబాబు ముక్కులో నుంచి నోట్లో నుంచి వస్తున్నాయి వివిధ రాగతాళగతుల్లో. రాంబాబు ఇలా బుసలు కొట్టడం, ఇంటి యజమాని అయిన మా అన్నయ్యను కంగారు పెట్టడం, ఇదంతా అవమానంగా అనిపించిందేమో రాజు ఎంతో నొచ్చుకుని, ఒరేయ్ రాంబాబు లే, ఏమిటది బుద్ధి లేకుండా లెమ్మంటుంటే, ఏదో పెద్ద మనుషులం కదా అని మనకు మంచాలు పక్కలు వేసి మర్యాద చేస్తే గుర్రు పెడతావుట్రా రాస్కెల్ అంటూ వాణ్ణి తిట్టి తిట్టి లేపి కూర్చోబెట్టాడు. పనిమాల నిద్రలేపి ఈ అర్ధరాత్రి వేళ ఉత్తపుణ్యాన్ని తిడతామేమిట్రా నన్ను అంటాడే కానీ తను చేసిందేమిటో అర్థం చేసుకోడు రాంబాబు. ఆ సమయంలో మా అన్నయ్య మొహం చూడటానికి నాకు సిగ్గేసింది. ఇంకా లాభం లేదు, వీళ్ళ కథంతా అర్థమయ్యేదాకా ఇక్కడ ఉండటం కంటే పెందరాడే ప్రయాణం కట్టించటం మంచిదనుకుంటూ తిరుగు ప్రయాణం గురించి ఆలోచించసాగాను. ఇంకా మా అందరికీ నిద్రలు పట్టనే లేదు. మళ్ళీ అవతల గదిలో నుంచి గలాట. రాజు కాబోలు వెర్రిగా అరుస్తున్నాడు. ఏయ్ ఎవరు నువ్వు, ఏమిటా మీద మీదకి రావటం, ఆ ఏమిటది కత్తే అంటూ. నేను మా అన్నయ్య అందరం ఒక్కంగలో ఆ గదిలోకి ఉరికాం. చూస్తే ఏముంది, అరుపులు అరిచిన రాజేమో గుండెల మీద చేతులేసుకుని హాయిగా నిద్రపోతున్నాడు. రాంబాబు మాత్రం లేచి కూర్చుని వాడికేసి నమిలి మింగేసేలా కసిగా చూస్తున్నాడు. ఏమిరా వాణ్ణేం చేశావు అన్నాను కంగారుగా. నేనేం చేశాను, వెధవ పలవరింతలు వీడును, పరా ఇంటికొచ్చామనే సిగ్గు లాజా లేకుండా ఇది వాడి రూమ్ అనుకుంటున్నాడు కాబోలు అంటూ నిద్రపోతున్న రాజుకేసి అసహ్యంగా చూశాడు. బాగానే ఉంది అంటూ మా అన్నయ్య నిట్టూర్చాడు. మా వదిన కొంగు నోటికి అడ్డం పెట్టుకుని నవ్వుతోంది. చెప్పొద్దు, నాకు పిచ్చి కోపం వచ్చేసింది. ఒకడు గుర్రు పెడతాడు, ఒకడు పలవరిస్తాడు. సరే ఏదో ఆఘోరించారు, అది సరే, ఒకరి మీద ఒకడు ఈ వెర్రి కామెంట్స్ ఏంటి, క్రీడా వ్యాఖ్యాత పుస్తక సమీక్ష చేసినట్టు. ఇక లాభం లేదు, వీళ్లతో ఎంత చప్పున తిరుగుటాపా కట్టేస్తే అంత మంచిది అనుకున్నాను. మీ స్నేహితులు భలే వాళ్ళురా, వాళ్ళైతే సహం రాత్రినొకళ్ళు సహం రాత్రినొకళ్ళు చక్కగా పంచుకుని హాయిగా నిద్రపోయారు. మనకు మాత్రం శివరాత్రిని చేసి వదిలారు అన్న మా అన్నయ్యతో నా తిరుగులేని తిరుగు ప్రయాణం గురించి చెప్పాను. అన్నయ్య, వదిన, పిల్లలు తెల్లారితే సంక్రాంతి, ఇవాళ ప్రయాణం ఏంటి, ఇంకొక 2 రోజులుండి వెళ్ళమన్నారు. అవునరా పాపం, పండగ పూట ప్రయాణం అయితే మీ వాళ్ళు ఏమనుకుంటారా అని రాజు, 2-3 రోజులు ఉందామని వచ్చాం కదరా అని రాంబాబు అర్థం చేసుకోకుండా వాగటం మొదలుపెట్టారు.
వాళ్ళ అంగుళ్ళు నొక్కి హాస్పిటల్ బయలుదేరేటప్పటికి బ్రహ్మ ప్రళయం అయింది. మమ్మల్ని దిగబెట్టడానికి హాస్పిటల్ దాకా మా అన్నయ్య వచ్చాడు మాతో పాటు. మేము హాస్పిటల్ స్టేషన్కు చేరుకునేసరికి ప్లాట్ఫామ్ మీదకి రైలు వచ్చేసింది. ఇంకా రాజు రాంబాబుల రన్నింగ్ రేస్ చూసి తీరాలి. ఒకడు బుకింగ్ వైపు, మరొకడు సామాన్లన్నీ చేతిలోనూ చంక కింద నెత్తి మీద పెట్టుకుని ప్లాట్ఫామ్ మీదకి ఒకటే పరుగు. వెనక నుంచి తొందర లేదని ఎంత అరుస్తున్నా వినిపించుకోరే. గేటు దగ్గర ఆపు చేసిన టికెట్ కలెక్టర్ను చూసేసరికి ఒళ్ళు మండుకొచ్చింది కాబోలు. ఆ కోపం అంతా రాజు మీద చూపించాడు రాంబాబు. ఏరా ఇంకా టిక్కెట్లు తేవేం అంటూ. వాడు రెట్టింపు కోపంతో, పర్సు నీ జేబులో పెట్టుకుంటే నేనెలా తెచ్చేది టిక్కెట్లు అంటూ ఇంకా పెద్దగా అరిచాడు. ఓ ఐసి అంటూ వెంటనే బరువైన పెట్టెలు రెండు టిక్కెట్ కలెక్టర్ రెండు పాదాల మీద దింపాడు రాంబాబు జేబులో నుంచి పర్సు తీయటం కోసం. టిక్కెట్ కలెక్టర్ ఒక్క అరుపరిచాడు. రాజు రాంబాబు అరుపులకే స్టేషన్లో జనమంతా అటు చూశారు. ఇక టిక్కెట్ కలెక్టర్ కేకతో అంతా అక్కడికి పోగయ్యారు. ఏం చేశావయ్యా టిక్కెట్ కలెక్టర్ని అని అంతా రాంబాబును నిలదీయటం, నాకేం తెలియదు బాబోయ్ అని వాడు బేరమనటం, టికెట్ కలెక్టర్ బాధతో నోరు రాక తన పాదాలకేసి సంజ్ఞ చేసి చూపించటం, అంతా గోలగోలైపోయింది. పరిస్థితి సరిచేసేసరికి 10 నిమిషాలు పట్టింది. తొందరేం లేదయ్యా మహానుభావ అంటున్న మా అన్నయ్య మాట వినిపించుకోకుండా ఎందుకైనా మంచిదంటూ కంగారుగా రైలు దగ్గరికి పరిగెట్టి పెట్టెలు బ్యాగులు అన్నీ రైల్లో పెట్టేసి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు మా వాళ్ళు. చాలాసేపు ప్లాట్ఫామ్ మీద జనం వీళ్ళని వింత జంతువులా చూస్తున్నా అదేం పట్టించుకోకుండా, రైలు ఇప్పుడప్పుడే వెళ్ళదు, నా మాట నమ్మండి అని మా అన్నయ్య నచ్చ చెప్పాక కానీ వాళ్లకు నమ్మకం కుదిరి మాతో టీ స్టాల్కు బయలుదేరలేదు. రైల్లో బ్యాగులు పెట్టెలు కూడా పెట్టారు. కర్మ, రైలు పోతే అంటూ సణుగుతూనే ఉన్నారు. మాతో టీ తాగుతూ ఉన్న ఓ కంట రైలును కనిపెడుతూనే ఉన్నారు రాజు రాంబాబును, కాపీ చేసే కుర్రాన్ని కనిపెట్టే పరీక్షాధికారిలాగా. ఇంతలో కయ్యమని ఇంజన్ కూసింది. అమ్మ బాబోయ్ అంటూ ఇద్దరూ పరుగులు అంకించుకున్నారు. ఒకడు కప్పుతో సహాను, ఇంకొకడు కప్పు విసిరేసేను. ఇంకా చూసుకోండి ఫార్సు. ఆ విసిరేసిన కప్పులోని టీ వెళ్ళి పక్క నుంచి నడుస్తున్న ఓ పడుచు పిల్ల తెల్లని చీర మీద పడటం, ఆ అమ్మాయి మన వాళ్ళకి నానా ఆశీర్వచనాలు వడ్డించటం, రెండో వాడి చేతిలో టీ కంగారుగా పరిగెత్తడం వలన వయ్యారాలు ఒలకబోసిన వాళ్ళిద్దరి బట్టల మీద కొత్త కొత్త అద్దకాలు ముద్రించింది. వాళ్ళు ఇంకా పరిగెడుతూనే ఉన్నారు. వెనక నుంచి ఆ పడుచు పిల్ల దీవిస్తూనే ఉంది. మా అన్నయ్య అరుస్తూనే ఉన్నాడు. ప్లాట్ఫామ్ మీద జనం పోగై నవ్వుతూనే ఉన్నారు. అంతా గందరగోళంగా, అయోమయంగా, హడావుడిగా తెలుగు సినిమాలో క్లైమాక్స్ సీనులాగా కలగాపులగంగా అయిపోయింది. ఇంతలో దిబ్బుమన్న పెద్ద శబ్దం వినిపించింది. చూస్తే ఏముంది, ప్లాట్ఫామ్ మీద రాజు రాంబాబు అడ్డంగా ప్లస్ గుర్తులాగా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడున్నారు.
అయ్యో అయ్యో అంటూ జనమంతా చుట్టూ మూగి, తొందర ఎందుకయ్యా, ఇంజిన్ ఒక్కటే వాటరింగుకు పోతోంది, రైలు ఇప్పుడప్పుడే వెళ్ళదు, అనవసరంగా కాళ్ళు విరగ్గొట్టుకున్నారు, లేవండి అన్నారు. ఈలోగా నేను మా అన్నయ్య కూడా దగ్గరకు వెళ్ళాము. చెయ్యి సాయం ఇచ్చి లేవండర్రా అన్నా లేవరే. వటపత్రశాయిలా ఒకడు, కంచి వరదరాజస్వామిలా మరొకడు ఆ మట్టునే పడుకుని ఉన్నారు ప్లాట్ఫామ్ మీద. నా ముఖం మీద కనిపించిన ఆదుర్ద చూసి కాబోలు వీళ్ళిద్దరూ మీ వాళ్ళ అన్నట్టు చూశారు అక్కడ మూగిన జనం. వాళ్ళ మాటలకేం గాని ఇందాకటి ఆశీర్వచనాల అమ్మాయి పాత కోపం అంతా పోయి పకపకా నవ్వుతూ నిలబడింది. ప్లస్ గుర్తులా పడి ఉన్న మా మిత్రద్వయాన్ని చూసి నేను సిగ్గుతో సగం చచ్చి కోపంగా మళ్ళీ లేవండ్రా అన్నాను. ఊహు, ఏమాత్రం కదలకుండా అసలు వీడే నన్ను పడగొట్టాడు నా కాళ్లకు అడ్డం పడి అంటూ రాజుకేసి రాంబాబు పులుతూ పులుతూ చూస్తే, అసలు నిన్ను నా పక్క పక్కన ఎవడు పరిగెట్టమన్నారో అంటూ పగిలిపోగా చేతిలో మిగిలిపోయిన టీ కప్పు మొక్కని గాల్లో ఊపుతూ ప్రశ్నించాడు రాజు. ఇంతకీ మీరు లేస్తారా లేవరా? ఉరుము ఉరిమినట్లు అరిచాను. ఏరా లేద్దామా వద్దా అని కూడ పలుక్కున్నట్లు ఒకళ్ళకేసి ఒకళ్ళు చూసుకున్నారు. ఇంకా అలా ప్లస్ గుర్తులా ఎంతసేపు పడుకునుందిరో ప్లాట్ఫామ్ మీద. నా అదృష్టవశాత్తు గార్డు విజిల్ ఊదకపోతే, రైలు బయలుదేరుతున్నానని కోత కుయ్యకపోతే. ప్లాట్ఫామ్ మీద జనమంతా మా పెట్టి దగ్గర పోగై హర్షధ్వానాలతోనూ నవ్వుల కేరింతలతోనూ ఏ మహానాయకులకు చెప్పనంత సందడిగా వీడ్కోలు చెప్పటం, రైలు స్టేషన్ దాటుతూ ఉంటే మా అన్నయ్య దూరంగా ప్లాట్ఫామ్ చివర సన్నగా నవ్వుకోవటం నాకు అప్పుడప్పుడు చురుక్కుమని జ్ఞాపకం వస్తే భరించలేని అవమానం, కోపం చుట్టుముట్టి చేసేదేమీ లేక ఎదురుగుండా ఉన్న బల్ల మీద కసిగా గుద్దుతాను గుప్పిళ్ళు మూసి. రాజు ప్లస్ రాంబాబుతోటి నేను ఈక్వేట్ అయినందుకు. ఏం చేస్తాం, వాళ్ళు మానోళ్ళు.